సో అంటే మామూలుగా మీకు నచ్చే ఫుడ్ తినడం వేరు ఎవరికైనా మీకు నచ్చిన వాళ్ళ తినే ఫుడ్ తినడం వేరు అలా తిన్న సందర్భాలు ఏమైనా ఉన్నాయా నాకు అలాంటిదేం లేదండి నేను తోపి తింటా నాకు ఫుడ్ అంటే ఇష్టం అది అందరికీ తెలుసా ఎస్పెషల్లీ చికెన్ నాన్ వెజ్ ఓకే నాకు అలా అది ఇది ఏం లేదు ఎస్పెషల్ నాకు హోమ్ ఫుడ్ అంటే ఇంకా ఇష్టం ఓకే అంటే మనం అవుట్డోర్ షూట్ చేస్తూ ఉంటాం బయట తింటా ఉంటాం సో ఐ మిస్ హోమ్ ఫుడ్ ఫుడ్ ఖాళీ యాక్చువల్లీ చాలా మంది ఇండస్ట్రీలో మన ప్రొడ్యూసర్స్ కావచ్చు డైరెక్టర్స్ కావచ్చు లేదా నా కోఆర్టిస్ట్ అమ్మ క్యారెక్టర్ ఎనీ వన్ క్యా వాళ్ళకి తెలిస్తే వాళ్ళని ఇంటి నుంచి వండుకొని తీసుకొస్తారు నా కోసం అంటే చికెన్ ఎక్కువ నాన్ వెజ్ ప్రిఫర్ చేస్తారు లవ్ టు బట్ హోమ్ అనగానే హోమ్ ఇంటి నుంచి పెరుగు వచ్చిన ఏంట

చేద్దాం ట్రై చేద్దాం అనుకున్నా లేదంటే తెలుగులో అవకాశం కోసం ఎప్పుడైనా వెయిట్ చేయడం కానీ ఇట్ వాజ్ అంటే ఇది ఎలా ఉందంటే నా నేను కన్నడలో సీరియల్ చేస్తున్నప్పుడు దట్ వాజ్ లాస్ట్ డే ఆఫ్ మై షూట్ ఆ రోజుకి ఇంకా ఫినిష్ సడన్ గా కాల్ వచ్చి ఈవినింగ్ ఆడిషన్ ఉంది అంటే నేను ఇది గోరింటా అనే సీరియల్ కి ఆడిషన్ ఇచ్చాను అది అయిన తర్వాత టూ త్రీ మంత్స్ లో ది కాల్ మీ దట్ యు ఆర్ సెలెక్టెడ్ మీరు హైదరాబాద్ రావాల్సి వస్తుంది నాకు అప్పుడు కొంచెం కొంచెమే తెలుగు వచ్చేది ఐ లవ్ టు లెర్న్ లాంగ్వేజెస్ సో అప్పుడు దాకా నాకు తెలుగు ఒక్కటే సరిగా నేర్చుకోలేదు బికాజ్ నా సరౌండింగ్స్ లో అంత మంది దొరకలేదు నాకు తెలుగు వాళ్ళు తమిళ్ వరత్ వస్తుంది మలయాళం మరాఠీ ఐ కెన్ స్పీక్ తెలుగు ఒక్కటి నేర్చుకోలేదు సో నాకు ఒక్క ఉండే అరే ఎట్లా రా తెలుగు నాకు రాదు కదా ఎట్లా నాకు భయం ఉండే బికాస్ ఏదైనా మిస్ అటు ఇటు మాట్లాడితే ఏం అర్థం ఏం అర్థం వస్తుందో తెలియదు పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు వాళ్ళ ముందు నేను అట్లా ఎలా మాట్లాడతాను ఒక దీంట్లో ఉన్నప్పుడు సెలెక్ట్ అయ్యి వచ్చి రియల్ అండి వన్ అండ్ హాఫ్ లో ఐ స్టార్ట్ టాకింగ్ హోల్ తెలుగు ఇప్పుడు వాళ్ళు అలా నన్ను రిసీవ్ చేసుకున్నారు కాబట్టి నేను ఇలా ఉన్నాను లేదంటే హౌ క్యాన్ ఇట్ ఒక్క సైడ్ నుంచి కాదు ఇది జనాలు అంత ప్రేమించారు కాబట్టి ఐ దేర్ సన్ బ్రదర్ అసిస్ట్ వాట్ ఎవర్ ఇట్స్ అంటే ఇన్ని లాంగ్వేजेस లో వర్క్ చేశారు కదా మీరు తెలుగులో చేయడమే డిఫరెంట్ ఎక్స్‌పీరియన్స్ ఫేస్ ఎక్కడ నేను వేరే వేరే ప్రాజెక్ట్స్ అన్ని చేశాను తెలుగులో సంథింగ్ లైక్ హోమ్ కమ్ హోమ్ వెల్కమ్ హోమ్ ఏం చేసినా మికిల్

సో ఈ తెలుగు స్టేట్స్ లో అంటే ఏపీ అండ్ తెలంగాణలో మీకు బాగా ఫేవరెట్ ప్లేస్ ఏది నాకు రెండు ప్లేస్ ఇష్టం అండి పర్టిక్యాలీ ఈ ప్లేస్ కి మనం వెకేషన్ టైం లో ఈ చాలా ప్లేసెస్ చూసుకున్నాను ఫర్ ఎగ్జాంపుల్ వైజాగ్ వెళ్ళాలనుకున్నాను పాపికొండలో అక్కడికి వెళ్ళాలనుకున్నాను భీమవరం లో నేను సంక్రాంతికి వెళ్ళాలని అనుకున్నాను చాలా బాగుంటది అండ్ నిజంగా నాకు చికెన్ పచ్చడి అంటే ఇష్టం అని అక్కడి నుంచి ఎక్కడెక్కడ నాన్ వెజ్ బాగుంటాయి వాళ్ళందరూ మొన్న పంపించారు నాకు ఇంకేం కావాలండి అది నా టేస్ట్ మనం అనుకుందే నాకు నేను ఆస్తిలు గీస్తే బోర్డు నుంచి రెండు రాష్ట్రాల ప్రేమలు ఇంకేం కావాలి అంతే మామూలుగా ఫ్రీ టైమ్ లో మీకు బోర్ అనిపించిన లేదంటే కొంచెం సాడ్ గా లోన్లీ ఫీల్ వచ్చినప్పుడు నన్ను లోన్లీగా ఉండి ఇవ్వట్లు వస్తేనే కదా అనిపించేది అంతేనా వీళ్ళు వదలట్లేదు కదా నన్ను లోన్లీగా ఉండడానికి ఇవ్వట్లేదు ఎవరు అవకాశమే లేదు లేదు సో ఐఎమ్ హ్యాపీ అంటే మన ప్రొడక్షన్ ప్రొడ్యూసర్స్ ఛానల్స్ కావచ్చు ఐ దే కీప్ ఆన్ గివింగ్ మీ వర్క్ విచ్ ఇస్ వెరీ బ్లెస్డ్ అగేన్ అలాగే జనాలు కూడా నన్ను కంటిన్యూస్ గా ప్రేమిస్తున్నారు ఆదరిస్తున్నారు దట్ ఈస్ అగైన్ వెరీ బిగ్ థింగ్ ఇంకే ఇంకేం కావాలి నేను ఆర్టిస్ట్ అవ్వాలనుకున్నప్పుడు ఎందుకు ఆర్టిస్ట్ అవ్వాలనుకుంటా జనాలను గుర్తు గుర్తించాలి నాకు నేను మంచి మంచి ప్రాజెక్ట్స్ చేయాలి ఫేమ్ రావాలి చాలు అయిపోయింది ఆస్తి సంపాదించుకున్నాను

అంటే హీరోగా ఆదరించారు ఆడియన్స్ మీరు ఇట్లా విలనిజం చూపిస్తే తట్టుకోగలరంటారా ప్రేమించే వాళ్ళు ఎలా ఉన్నా ప్రేమిస్తారండి దాంట్లో క్యారెక్టరే కదా నేను మారట్లేదు కదా మంచి సేమే కదా నేను జస్ట్ డూయింగ్ మై వర్క్ సో ఆ వర్క్ లో నాకు ఈ షేడ్ ఇలాంటి షేడ్స్ ఇష్టం అని ఎందుకంటే చాలా మంది నేను చూసాను విజయ్ సేతుపతి గారు ఫాజా ఫాద్ ఫాజల్ అంటే మెయిన్లీ పవన్ కళ్యాణ్ అండ్ అర్జున్ పవన్ కళ్యాణ్ గారు అండ్ అల్లు అర్జున్ గారు నేను డాన్స్ అనేది నేర్చుకుంటే అల్లు అర్జున్ గారు చూసి అల్లు అర్జున్ గారు ప్రభా ప్రభుదేవ అండ్ మైకల్ జాక్సన్ సో దీస్ త్రీ ఆర్ ఇన్స్పిరేషన్ ఆ దిరేషన్ ఆర్యాలో ఆయన వేసుకున్న స్టెప్స్ బట్టలు గిట్లు సెట్స్ ఇప్పుడు పట్టట్లేదు అంతే తనే నాకు ఆ షూస్ ఆయన వేసి ఒక డిజే స్టైల్ చూపించేది ఓ యాజ్ లైక్ విత్ అప్పుడు నేను ఇండస్ట్రీలో లేను ఐ హిమ్ అనేది హాఫ్ టర్ వర్క్ విత్ చూద్దాం అవుతుందో సో ఇండస్ట్రీలో మీకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు అంటే తెలుగులో పర్టికులర్గా మీరు మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా మంది ఫ్రెండ్స్ అయ్యారు కదా ఇప్పటికిప్పుడు అరే ఇలా చిల్ అవుదాం లేదంటే ఎక్కడికైనా బయటకు వెళ్దాం లేదంటే ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది ఇలా షేర్ చేసుకునే పర్సన్స్ ఎవరైనా ఇమీడియట్గా మీరు ఫోన్ తీయగానే ఉండే నంబర్ ఎవరిది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇండస్ట్రీలో ఆర్టిస్ట్ సెలబ్రిటీస్ చాలా మంది ఉన్నారండి అర్జున్ అంబాటి అమర్తి మహేష్ మానస్ ఇమ్రాన్ హీరోస్ హీరోస్ సి ఇప్పుడు నాకు ఇలా ఉంది అంటే వస్తారు అంటే అదొక అది అబ్బాయిలకు మాత్రం అర్థమవుతుంది అబ్బాయి ఫ్రెండ్షిప్ లెవెల్ అంటే ఫస్ట్ ఫోన్ చేస్తే ఏంట్రా అంటారు ఎక్కడ రా అంటారు ఇట్లా అయిపోయింది రా అంటే అవునా ఎక్కడ ఉన్నావు అంటారు నెక్స్ట్ అంతే అది వేరే లెవెల్ అది అది అంటే ఫ్రెండ్షిప్ జరిగేది కొంతమందికి ఆ కొంతమంది అలాగే ఉండిపోతారు సో అది